కల్లుగీత వృత్తిలో ప్రమాదాల నివారణ కోసం సేఫ్టీ మోకులు అందజేయాలని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం ఎంతో కాలంగా పోరాటం చేస్తుందని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి చౌగాని సీతారాములు తెలిపారు. తమ విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కల్లుగీత కార్మికులకు కాటమయ్య కవచాలు పేరుతో సేఫ్టీ మోకులు అందజేసినందుకు తమ సంఘం తరపున ధన్యవాదాలు తెలిపారు. సోమవారం నల్గొండ పట్టణంలో తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం నల్గొండ మండల కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సీతారాములు మాట్లాడుతూ కల్లుగీత వృత్తిలో ఉంటూ ప్రమాదాల బారిన పడి సంవత్సరానికి ఐదు వందల మంది చనిపోతున్నారని, ప్రమాదాలలో చనిపోయిన కార్మికులకు సత్వరమే ఎక్స్గ్రేషియా చెల్లించాలని కోరారు. సేఫ్టీ మోకుల పంపిణీకి సహకరించిన బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశంకు కృతజ్ఞతలు తెలిపారు. సేఫ్టీ మోకులను కనుగొనే విషయంలో బుర్రా వెంకటేశం చేసిన కృషి మరువలేనిదని అన్నారు. కల్లుగీత వృత్తిలో ఉన్న ప్రతి కార్మికునికి సేఫ్టీ మోకులు అందించాలని కోరారు. రోడ్లు, కాలువగట్లు, ఖాళీ స్థలాల్లో తాటి, ఈత మొక్కలు పెంచాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించడం హర్షణీయమని, అయితే మొక్కలు నాటడంతోనే లక్ష్యం నెరవేరదని, వాటిని సంరక్షిస్తేనే అనుకున్న లక్ష్యం నెరవేరుతుందని అన్నారు. మొక్కల సంరక్షణ బాధ్యతను సంబంధిత సొసైటీలకు అప్పగించాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుడు పామనగుండ్ల అచ్చాలు, జిల్లా అధ్యక్షుడు కొండ వెంకన్న, ఉప్పల గోపాల్, కొప్పుల అంజయ్య, లింగస్వామి, నరసింహ, జినికుంట్ల స్వామి, దండంపల్లి సైదులు, పల్లె నరేష్, పంతంగి శ్రీను, ఔరేసి మారయ్య తదితరులు పాల్గొన్నారు.
బుర్రా వెంకటేశం గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సేఫ్టీ మోకులను కనుగొనే విషయంలో వారి వారి సేవ వెలకట్టలేనటువంటి వారు సేవ చేశారు. కల్లుగీత కార్మిక సంఘం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో యాదగిరి గుట్టలో గౌరవ బుర్రా వెంకటేశం గారి సూచనలతో ఏర్పాటు చేసినటువంటి సేఫ్టీ మోకును డెమో చేయించడం అనేది జరిగింది. ఇప్పుడు వృత్తిదారులకు అందించడం అనేది అభినందనీయం. వృత్తిలో ఉన్న ప్రతి కల్లుగీత కార్మికుడికి సేఫ్టీ మోకులు అందించాలి. అదేవిధంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడుతూ పల్లెలలో కాలువగట్ల బట్టి, రోడ్ల వెంబటి, ఖాళీ ప్రదేశాలలో ఈత తాటి వనరులను పెంచుతామని చెప్పడం అనేది జరిగింది. నాటడం వల్ల మన యొక్క సంకల్పం నెరవేరదు. పెట్టి నాటినటువంటి చెట్లను సాధాలి, వాటిని సంరక్షణ చర్యలను సంబంధిత సొసైటీలకే అప్పగించాలని కల్లుగీత కార్మిక సంఘంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా వృత్తిలో ప్రమాదానికి గురైనటువంటి కల్లుగీత కార్మికులకు తక్షణమే ఎక్స్గ్రేసియా అందించాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి సేఫ్టీ మోకులను అందించాలని మేము వారిని కోరుతా ఉన్నాం.
ప్రభుత్వం భూములు ఉన్నాయి, ఐదు వందల అరవై జీవో తప్పనిసరిగా మాకు ఆ హక్కు ఉన్నది. అట్లలో ప్రభుత్వం మరి నిన్న ప్రకటన చేసిర్రు చెట్లు నాటుతామని, వాటి మీద కూడా మాకు చెట్లు నాటే అటువంటి పరిస్థితి చేసి గీత కార్మికుల రక్షణ కొరకు, ఉపాధి కొరకు మాకు సహాయ సహకారాలు ఇవ్వాలి. ఎక్స్గ్రేషియా విషయంలో కొన్ని మెడికల్ బోర్డు నిబంధనలు ఉన్నాయి, అవి ఎత్తేయాలి తప్పనిసరిగా. దానివల్ల పెద్ద నష్టం జరుగుతుంది. కలుగీత కార్మికులు చాలామంది ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళకు మెడికల్ బోర్డు సర్టిఫికెట్లు ఇవ్వక ప్రభుత్వం ద్వారా ఎక్స్గ్రేషియా పొందలేకపోతున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వృత్తి రక్షణలో మార్పులు తెచ్చుకుంటూ ఈ వృత్తి ముందుకు పోయే విధంగా, ఇంకా మిగతా యువతరం అనే వాళ్ళు ముందుకు వచ్చే విధంగా చర్యలు తీసుకొని నా ఈ ఈత ఖర్జూర వనాలు ఎక్కువ పెంచి ప్రభుత్వం ఈ కార్మికులకు అండగా నిలవాలని చెప్పి ఈ కలుగీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది.
గవర్నమెంట్ ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి కానీ వర్ధంతి కానీ జరుపుకుంటుంది, చాలా సంతోషకరం. అదేవిధంగా మేము గతంలో మేము చెప్పినట్టయితే జిల్లా కలెక్టర్ గారు కూడా మేము దృష్టికి తీసుకెళ్ళాం. నల్గొండ జిల్లాలో మునుగోడు రోడ్లో విగ్రహాన్ని పెట్టాలని చెప్తే అదే పాలిటెక్నిక్ కాలేజీ ముందర పెడతామని కూడా హామీ ఇచ్చారు. అది ఇప్పటివరకు కూడా హామీ నెరవేరలేదు. రేపు పద్దెనిమిది వరకు నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లో సర్దార్ సర్వాయి పాపన్నది విగ్రహాన్ని త్వరలో పెట్టాలని కూడా గవర్నమెంట్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడున్న మంత్రి గారి కూడా దృష్టికి తీసుకెళ్ళాము మేము గతంలో, అన్న మాకు ఎక్కడ వద్దే, మాకు మునుగోడు రోడ్లో పెడితే మాకు మంచి సెంటర్లో ఉంటుంది, సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఇక్కడ పెట్టాలని కూడా మేము కోరుతా ఉన్నాం. కల్లుగీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం.